అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యొక్క ఛానల్కి సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి. కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినీయంగా కోరుకుంటున్నాను. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో గత 4 రోజుల నుంచి కూడా పెద్ద చర్చ నడుస్తుంది. ఆ చర్చ దేని మీద అనేది మీకు బాగా తెలుసు. అమరావతి గురించి సీనియర్ జర్నలిస్ట్ అయిన కృష్ణంరాజు గారు ఏ మాట మాట్లాడారు, కొమ్మినేని గారు ఆ డిబేట్ యాంకర్గా ఉన్నప్పుడు కృష్ణంరాజు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఖండించవలసిన వ్యాఖ్యలే. ప్రతి ఒక్కరూ కూడా అటువంటి వ్యాఖ్యలను సమర్థించరు, ఖండిస్తూ కూడా సాక్షి ఛానల్ ఖండించారు. అలాగనే కొమ్మినేని గారు కూడా ఖండించడం జరిగింది. అటు తర్వాతన ఆ యొక్క ఇష్యూను పట్టుకొని ఏ విధంగా రచ్చ చేస్తున్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, ఎవరి అండర్లో ఈ యొక్క మాటకు ఆజ్యం పోసుకుంటూ విధ్వంసాలు సృష్టించే విధంగా ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు కూడా అటువంటి వ్యాఖ్యలను ఖండిస్తాం. మేము ఎవ్వరు చేసినా ఆ వ్యాఖ్యలు తప్పు తప్పే, దాన్ని ఎక్కడా కూడా మేము సమర్థించము. ఒక పద్ధతి ప్రకారము ఈ యొక్క పచ్చ మీడియా కావచ్చు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, వీళ్ళ అండర్లో కార్యకర్తలు ఏ విధంగా విధ్వంస చర్యలకు పాల్పడుతున్నారు అన్నది మీరందరూ ఇవి కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ నేను అంటుంది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంది ఇప్పుడు. డైవర్షన్ పాలిటిక్స్ సాక్షి స్టూడియోస్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి నిరసనలు తెలపడం వేరు, వీళ్ళు ప్రవర్తిస్తున్న చర్యలు ఏదైతే ఉన్నాయో ఎంత పాశవికంగా వీళ్ళు అటువంటి చర్యలకు పాల్పడుతున్నారో మనము చూస్తూనే ఉన్నాం. ఇది ఒకవైపు కొనసాగుతుంటే మరొక వైపు కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఈ యొక్క పచ్చ ఛానల్ నుంచి, ఈ యొక్క పచ్చ ఉగ్రవాద ఛానల్ నుంచి కొంతమంది మాట్లాడుతున్న మాటలు విన్న తర్వాత నిజంగా చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీని కావచ్చు, భారతమ్మని కావచ్చు, అలాగనే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మహిళా లీడర్స్ని కావచ్చు, ఎంత ఘోరాతి ఘోరంగా ఎంత హీనంగా మాట్లాడుతూ ఉన్నారో దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు ఇదే యూట్యూబ్లో చక్కర్లు కొడుతూ ఉంటే మరి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో ఏంటో మనకైతే తెలియదు. కానీ ఈ కూటమి ప్రభుత్వము ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వము ప్రతి చిన్న దానిని కూడా భూతద్దం పెట్టి చూసి పెద్దగా అరెస్టులు పరంపర కొనసాగుతుందో, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తన మీద ఎవరైతే తన గురించి కావచ్చు, తన భార్య గురించి కావచ్చు, తన ఫ్యామిలీ గురించి కావచ్చు, తన పార్టీకి సంబంధించిన మహిళల మీద కావచ్చు, అసభ్యకరంగా మాట్లాడిన ప్రతి ఒక్కడిని కూడా అరెస్టు చేసి ఉంటే 365 రోజులు ఈ యొక్క అరెస్ట్ల పరంపరే కొనసాగేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అలా చేయలే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కొన్ని ఛానల్స్లో కొన్ని డిబేట్లు చూసిన తర్వాత, మరి ఈమె రేణుకా చౌదరి గారు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత నిజంగా ఎంత బాధ అనిపించిందంటే, ఒక మహిళగా ఇంత నీచాతి నీచమైన మాటలు మాట్లాడుతుందా ఈమె అనిపించింది. ఈమె గురించి చాలా అలిగేషన్స్ ఉన్నాయిలేండి, పెద్ద పెద్ద అలిగేషన్సే ఉన్నాయి ఈమె మీద, చిన్నవి కాదు. డైరెక్ట్గా ఒక యాంకరు మీరు చూడొచ్చు, ఈమెని పబ్లిక్గానే ఒక ఇంటర్వ్యూలో ఈమెను అడిగింది, మీరు తాగుతారంట కదా అని రేణుకా చౌదరిని అడిగితే దానికి ఆమె చెప్పిన సమాధానం ఏంటో మీరు ఒకసారి చూడండి. ఒక బాధ్యత కలిగిన అత్యున్నత పదవిలో ఉన్న సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకురాలు ఈమె. ఈమె మీదన ఒక యాంకర్ ఎటువంటి క్వశ్చన్స్ వేస్తే ఈమె ఎటువంటి సమాధానం చెప్పింది, ఈమె క్యారెక్టర్ ఏంటి అనేసి ఆ యొక్క ఇంటర్వ్యూ చూస్తే తెలుస్తుంది. ఇక రెండోది ఏంటి అంటే, కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అన్నట్టు కూడా ఈమె మాట్లాడితే అది పెద్ద వైరల్ అయింది. అటు తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ విజయమ్మ గారంట జగన్మోహన్ రెడ్డి గారు పుట్టగానే చంపేసి ఉంటే, గొంతు నులిమి చంపేసి ఉంటే పీడ పోయేది అని చెప్పేసేసి తల్లితనాన్ని కించపరిచే విధంగా ఈమె మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేణుకా చౌదరిని అరెస్ట్ చేస్తారా అని అంటే అస్సలు చెయ్యరు. ఇక్కడ నేను రేణుకా చౌదరిని స్ట్రేట్ అవే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. రేణుకా చౌదరి గారు, మీ అమ్మాయి మీద ఏదైతే హైదరాబాద్ వేదికగా మీ అమ్మాయి ఏదైతే కొనసాగిస్తుందో అది క్లబ్ అనాలా పబ్ అనాలా మాకైతే తెలియదు, కానీ ఆ మధ్య రైడ్ జరిగింది, పెద్ద ఎత్తున రైడ్ జరిగింది. మీ అల్లుణ్ణి అలాగనే మీ కూతుర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషనల్ అయిందో, మరి చట్ట వ్యతిరేకంగా ఇటువంటి చర్యలకు పాలుపడ్డ నీ కూతురికి మరి నువ్వు అదే విధంగా నీ కూతురు పుట్టినప్పుడు మరి గొంతు నిలిమి చంపాలనే ఆలోచన నీకు రాలేదా? ఫస్ట్ నీ దగ్గర నుంచే మొదలు పెడదాం. నువ్వు ఏదైతే ఒక కాంగ్రెస్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు వర్గాలను విడదీస్తూ ఒక సామాజిక వర్గానికి సపోర్ట్ చేసే విధంగా కొండపైన అమ్మవారు కొండ కింద కమ్మవారు అని చెప్పి ఏదైతే నువ్వు మాట్లాడావో, మరి అటు తర్వాత నీ కూతురు ఏదైతే పట్టుబడ్డదో హైదరాబాదులో, ఆ పబ్బు కూడా నీ కూతురుదే, నీ అల్లుడిదే. మరి ఇటువంటి మాటలు మాట్లాడుతున్న నిన్ను మీ అమ్మ ఖచ్చితంగా నువ్వు పుట్టిన నిమిషానికే గొంతు నులిమి చంపేసుంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పీడ విరగడయి ఉండేది. అర్థమవుతుందా? నువ్వు మాట్లాడుతున్న మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో. అలాగనే నీ వర్గానికి సంబంధించిన కొంతమంది జర్నలిస్టులు తీసుకున్నా, నీ వర్గానికి సంబంధించిన కొంతమంది మేధావులను తీసుకున్నా, నీ వర్గానికి సంబంధించిన కొంతమంది మహిళా నాయకురాలను తీసుకున్నా కూడా మాటలు తూలనాడి మాట్లాడుతున్నారు కదా. నీ దగ్గర నుంచి మొదలు పెడితే నీ వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, ఆయన భార్యని పిల్లల్ని ఉద్దేశిస్తూ ఏదైతే డిబేట్లు కొనసాగిస్తున్న యాంకర్స్ కానీ, జర్నలిస్టులు కానీ, లేకపోతే స్పోక్స్ పర్సన్స్ కానీ వీళ్ళందరినీ తీసుకుంటే గనక ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ అమ్మగారులు వాళ్ళు పుట్టిన క్షణంలోనే గొంతు నులిమి చంపేసి ఉంటే పీడ విరగడైపోయేది అని మాలాంటి వాళ్ళం అనుకుంటున్నాం. కాబట్టి మీ వల్ల రాష్ట్రానికి ఎంత చేటో, ఒక పేదవాడి పొట్టగొట్టి మీరు ఏ విధంగా బతుకుతున్నారో, మీలాంటి పెత్తందారులను ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో, అక్రమాలకు పాల్పడుతున్నారో, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారో, ఇటువంటి నోరు పారేసుకుంటున్నారో, మిమ్మల్ని మీ అమ్మగారులు మీరు పుట్టిన క్షణంలోనే గొంతు నులిమి చంపేసి ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైపోయేది. అంతేకాకుండా భారతమ్మ గారి మీద ఏదైతే ఒక సినిమా తీశారో, ఒక పైశాచిక ఆనందాన్ని పొందారో మీ వర్గానికి సంబంధించిన కొంతమంది ఉగ్రవాదులు అనాలా, లేకపోతే ఇంకా వాళ్ళని అంతకంటే హీనంగా ఏం పేరు ఉందో ఆ పేరు పెట్టుకోండి. మరి భారతమ్మ గారి మీద అటువంటి సినిమా తీసి ఒక పైశాచికపు ఆనందాన్ని అనుభవించిన అలాంటి దరిద్రులు, ముండాకోరు వెధవలు ఎవరైతే ఉన్నారో, అటువంటి దగులు బాచీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారులు వాళ్ళు పుట్టంగానే మీరన్నట్టు గొంతు నులిమి చంపేసుంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైపోయేది. అది ఫస్ట్ మీ తల్లి దగ్గర నుంచి స్టార్ట్ అయి ఉండాల్సిందే. మీ తల్లి దగ్గర నుంచి స్టార్ట్ అయి ఉంటే చాలా బాగుండేది అని మా యొక్క ఆలోచన. అర్థమవుతుందా? ఇష్టానికి నోరుంది కదా అని చెప్పి పారేసుకుంటూ కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని, పిల్లల్ని, వాళ్ళ పుట్టుకల గురించి ఏ విధంగా అసభ్యకరంగా ఇదే యొక్క యూట్యూబ్ ఛానల్స్ అని కాకుండా, మెయిన్ స్ట్రీమ్ మీడియా అని కాకుండా గంటల తరబడి డిబేట్ పెట్టి ఒక స్త్రీని కించపరిచే విధంగా, ఒక మాతృతత్వాన్ని కించపరిచే విధంగా, ఒక బిడ్డ పుట్టుకను కించపరిచే విధంగా ఏదైతే మాట్లాడుతూ వచ్చిన రోగ్స్ ఎవరైతే ఉన్నారో దరిద్రపు లుచ్చా వెధవలు ఎవరైతే ఉన్నారో ఒక ఆడకూతురికి ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గొంతు నులిమేసింటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రము వదిలిపోయేది. అమ్మాయి కనపడితే కడుపు చేయాలి, లేకపోతే ముద్దైనా పెట్టాలి అని ఏ ప్రబుద్ధుడైతే మాట్లాడాడో ఆ ప్రబుద్ధుడి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఆ ప్రబుద్ధుడి పుట్టంగానే గొంతు నులిమి చంపేసుంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రము వదిలిపోయేది. ఈ లెక్కన తీసుకుంటే ఎంతమంది రాజకీయ నాయకులు రావాలి క్యూ లైన్లకి, వాళ్ళ అమ్మగారులు గొంతు నులిమి చంపడానికి ఎంతమంది స్పోక్స్ పర్సన్స్ రావాలి, ఎంతమంది జర్నలిస్టులు ముసుగులో ఉన్న ఉగ్రవాదులు రావాలి. ఎవడైతే మాట్లాడారో సినిమా పరిశ్రమలో ముండలు లేరా, ఇంకా హీనాతిహీనమైన మాట మాట్లాడారో వాడు ఈరోజు పరమాన్నం వండుస్తున్నాడు కదా ప్రతివర్త అయ్యి. అటువంటి దగులుబాచి వెదవల దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళ అమ్మగారులు గొంతు నులిమి చంపేస్తుంటే వాళ్ళు పుట్టంగానే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రము వదిలిపోయేది. నువ్వు మాట్లాడుతున్నావా ఈరోజు? ఫస్ట్ నీ ఇంట్లో నుంచి నువ్వు మొదలుపెట్టు. నువ్వేదైతే జగన్మోహన్ రెడ్డి గారిని అన్నావో ఫస్ట్ నీ ఇంట్లో నుంచి మొదలుపెట్టు. నీ వల్ల దేశానికి ఏమి ఉపయోగము? నీ కూతురు ఒక పబ్బు పెట్టడం వల్ల ఆ పబ్బు ద్వారా ఎంతమంది జీవితాలు నాశనం అయ్యాయి, ఎంత డ్రగ్స్ ఆ యొక్క పబ్బులో దొరికింది. కాబట్టి నీ కూతురు నీ దగ్గర నుంచి, నీ కూతురు దగ్గర నుంచి మొదలు పెడితే నీలాంటి దరిద్రులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి అమ్మగారులు కూడా మీరు పుట్టంగానే గొంతు నులుముతూ వచ్చిందంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోయేది. ఇష్టం వచ్చినట్లు నోరుంది కదా వాగుతాము, పారేసుకుంటాము అనేసి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారా? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈరోజు అనంతపురంలో అయితే కనుక అమ్మాయిని రేప్ చేసి చంపిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో దాదాపుగా 14 మంది 6 నెలలుగా అమ్మాయిని రేప్ చేస్తుంటే ఆ రేప్ చేస్తున్న వ్యక్తులు ఎవరు అని అంటే టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఆ యొక్క న్యూసెస్ ఎక్కడ స్ప్రెడ్ అవుతుందో, కూటమి ప్రభుత్వం ఇంకెంత నీచానికి దిగజారిపోతుందో అనే ఒక ఆలోచనతో నిజాలు బయట తీసుకొని వస్తుంటే సాక్షి టీవీ ఈరోజు నిజాలను కప్పిపుచ్చడానికి డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెడుతూ ఇంతమంది అమ్మాయిల చావు గుర్తుకు రాలేదా? ఈరోజు ఒక మాట అన్నాడు ఒక జర్నలిస్టు, అది తప్పే, మేము ఖండిస్తున్నాం కూడా. కానీ అంతకంటే ఎక్కువగా అమ్మాయిల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా ఈరోజు కూడా పేపర్ న్యూస్ చూస్తే ఒక సిఐఏ ఒక అమ్మాయిని ఇక నాశనం చేయాలని చూస్తే అమ్మాయి సూసైడ్ చేసుకుంది. రక్షించేవాడే భక్షించే విధంగా ఇంకా తయారవుతుంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లకు రక్షణ కరువు అవుతుంటే మరి ఏ ఆడపిల్లల మాన ప్రాణాలు ఈ విధంగా అర్ధాంతరంగా ముగిసిపోతుంటే మరి వీటి మీద ధర్నాలు చేయలేదే, వీటి మీద ధర్నాలు చేయలేదే, వీటి మీద మరి పెద్ద ఎత్తున నిరసనలు తెలపలేదే. మరి వీటి మీద ఎందుకు మీ ఛానల్ డిబేట్లు పెట్టలేదు? ఒక్క మాటను పట్టుకొని ఇంత డిబేట్లు పెట్టారే. మరి భారతి గారి మీద కొన్ని ఏండ్ల నుంచి మీరు మీ యొక్క ఛానల్లో చేస్తుంది ఏంటి? ఒక సినిమా రిలీజ్ చేశారు కదా భారతి గారి మీదన. మరి అట్ట ఆ విధంగా భావించి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మని ఇలా అన్నారనో, రోజమ్మని ఇలా అన్నారనో, లేకపోతే ఆడపిల్లల్ని ఇలా అన్నారనో, లేకపోతే ఆడపిల్లలు కనబడితే ముద్దులు పెట్టాలి, లేకపోతే రేపులు చేయాలి అనేసి అన్నారనో పెద్ద ఎత్తున నిరసనలు తెలపండి, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గనక పిలుపునిచ్చి ఉంటే మరి మీ బతుకులు ఏ స్థాయికి దిగజారిపోయేటివి? ఎక్కడుండేటివి అసలు మీ బతుకులు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల పుట్టుక గురించి మాట్లాడతారు, భార్యహేతర సంబంధాలు అంటారు. ఇటువంటి గలీజ్, ఇటువంటి చెత్త ఏదైతే ఉందో, ఇటువంటి చెత్త నా కొడుకులు ఎంతమంది ఉన్నారో, మీలాంటి చెత్త అనకూడదు, మిమ్మల్ని మాట్లాడకూడదు మహిళ కాబట్టి. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వీళ్ళ అమ్మగారులు అందరూ కూడా మరి పుట్టిన వెంబడి చంపేసి ఉండాల్సి ఉండే గొంతు నులిమి. ఇప్పుడు వాడున్నాడు కదా కిర్రా కార్పిగాడు, వాడు ఇంకొకడు ఉన్నాడు కదా వాడొకడు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళని లేదు. ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు మహిళలు, వాళ్ళ నోరు చూడాలి, నోట్లో ఏం పెట్టుకున్నావు, ఇటువంటి మాటలు. ఇవి గలీజువి కాదు. ఎందుకంటే మన వర్గానికి సంబంధించి మన వర్గంలో బలిసిపోయి ఒక కులోన్మాదంతో కొట్టుకుంటున్న కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఈ మాటల వల్ల ఎవరికి నష్టము? మరి కాలము ఇక్కడే ఆగిపోదు కదా, కాలము ఖచ్చితంగా ప్రతి దానికి సమాధానం చెబుతుంది. ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చేసినా చెల్లిపోతుంది అనే ధోరణికి గనక మీరు వస్తే రేపటి రోజు ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ రోజు మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఒక్క మాట పొరపాటున దొర్లితే దానికి సారీ చెబితే అంతటితో వదలకుండా మరి అరెస్టులు కూడా చేశారు కదా ఆ వ్యక్తిని. ఇంకా కొమ్మినేని గారిని అరెస్టు చేసినప్పటికీ కూడా ఇంకా కూడా మీరు డిబేట్లు కొనసాగించుకుంటూ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే మీలో ఎంత కుళ్ళుందో, కుట్రుందో, కుతంత్రాలు ఉన్నాయో, ఎంత కడుపు మంటతో మీరు మాటలు మాట్లాడుతున్నారో ప్రజలకు అర్థం కాలేదా? ఒక దేవుణ్ణి కులానికి ఆపాదించుకుంటారు, ఒక అమ్మవారిని దేవతని కులానికి ఆపాదించుకుంటారు, అన్నీ మీరు ఆపాదించేసేసుకొని ఇంకా అంటే మా కులమే గొప్ప, ఇంకా ఏ కులాలు లేవు ఆంధ్ర రాష్ట్రంలో. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి సంబంధించిన నాయకుడే ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలాలి. మరి ఎవరు ఏలినా కూడా మేము ఒప్పుకోము. ఎవరైనా మంత్రి అయినా లేదు ముఖ్యమంత్రి అయినా ఇంకా బురద జల్లి ఇంకా ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో పెట్టేసేసేసి వాళ్ళని ఇంకా మానసికంగా కుంగదీసేదాకా వాళ్ళు వెంటబడి వెంటబడి వేధించడమే ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏం మాట్లాడినా చట్టము యాక్సెప్ట్ చేస్తుంది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎంత విధ్వంసం చేసినా చట్టం యాక్సెప్ట్ చేస్తుంది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఏది మాట్లాడినా చట్టము వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోదు. మిగతా వాళ్ళకు మాత్రమే చట్టాలు, మిగతా సామాజిక వర్గాలకు మాత్రమే చట్టాలు ఉంటాయి, మరి చర్యలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి. కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని మాత్రం వదిలేసి మిగతా సామాజిక వర్గాలకు మాత్రమే అంబేద్కర్ గారు మరి రాజ్యాంగం రాశారో ఏంటో నాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. ఈరోజు ఒక మాటను పట్టుకొని వేలాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టిన ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, అత్యాచారాలకు గురవుతున్న మహిళలు, హత్యకు గురవుతున్న మహిళలు, చిన్న పిల్లలు, అభం శుభం తెలియని చిన్న పిల్లల దగ్గర నుండి తీసుకున్నా కూడా ఎంతమంది అసలు బాస్తున్నారో, వీళ్ళ మీద అటువంటి కరుణ జాలి అనేది లేదనమాట ఈ కూటమి ప్రభుత్వానికి. వాళ్ళు వీళ్ళ గురించి అస్సలు పట్టించుకోరు. మమ్మల్ని అన్నారా, మమ్మల్ని ఇంత మాట అంటారా అంటే మేము ఎంతకైనా తెగబడతామని వెళ్ళిపోతున్నారే కానీ, అదే మహిళలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది మహిళలు మన కూటమి ప్రభుత్వంలో అసూలు బాస్తున్నారే, 3 సంవత్సరాల పిల్ల మీద ఇంత అత్యాచారాలు జరిగి హత్యలు గురవుతుంటే కూడా మనము కనీసం ఒక్క రోజైనా నిరసనలు తెలిపామా, ఒక్క రోజైనా గవర్నమెంట్ని డిమాండ్ చేశామా అనే ఆలోచనకు పోకుండా స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది మహిళలంటే కూడా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఇటువంటి రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కావు. రోజులు మారుతాయి, ఖచ్చితంగా గవర్నమెంట్ మారుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే ఇస్తున్నారో అది తిరిగిచ్చే టైం కూడా వస్తుంది. కాబట్టి కాస్త సమన్వయం పాటించి వాస్తవాలను తెలుసుకొని వాస్తవాలు దగ్గరగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మనం దేని మీద ఫోకస్ చేయాలి, దేని మీద మాట్లాడాలి అని ఒకసారి ఆలోచించుకొని ప్రభుత్వమైనా సరే ఇప్పటికైనా ఇటువంటి కక్షపూరిత రాజకీయాల వల్ల మీరు సాధించేది ఏమీ ఉండదు.
మీరు అస్సలు ఏమీ సాధించరు. కాబట్టి ఏదైతే మేము మంచి ప్రభుత్వము మంచి ప్రభుత్వం అని పదే పదే మీరు చెప్పుకుంటూ వస్తున్నారో, ఆ యొక్క మంచి ప్రభుత్వం యొక్క అర్థానికి పరమార్థానికి ఇంకా న్యాయం జరిగే విధంగా మంచి పాలనను అందివ్వండి. ఎందుకు ఇటువంటి రాజకీయాలు, ఎందుకు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్, ఏం ఉద్ధరిద్దామని మీరు చేస్తున్న చర్యల వల్ల ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మరి కొన్నేళ్లు వెనుకబడిపోతుంది అంతే. కంపెనీలు రావు, ఉద్యోగాలు ఉండవు, ఏమీ ఉండవు. పేదవాడి పొట్టగొట్టి ధనవంతుడు బతుకుతున్నాడు ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో. ఒక పెద్ద ఆయన అన్నమాట నాకు ఇంకా గుర్తుంది. ఒక ఇంటర్వ్యూలో ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మైక్ తీసుకెళ్ళి పెట్టి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటి అంటే, ఏముందండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేదవాడు బతికేటోడు, కూటమి ప్రభుత్వం వచ్చినాక ధనవంతుడు బతుకుతున్నాడు అనేసి ఆయన ఎంత నీట్గా చెప్పాడంటే అంత నీట్గా చెప్పాడు. చాలా నీట్గా ఆయన ప్రజెంట్ చేశాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోండి, ప్రజల్లో ఎంతటి వ్యతిరేకత వస్తుంది. మనం ఏదో తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలి అని అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? కొమ్మినేని గారు డిబేట్ పెట్టిన దాంట్లో కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటకి జగన్మోహన్ రెడ్డి గారి గారిని వైసీపీ పార్టీకి కానీ ఏం సంబంధం? ఆ తప్పు మాట్లాడిన వ్యక్తి తప్పుగా మాట్లాడారు, మేము కూడా ఖండిస్తున్నాం. అది మాట్లాడింది లైవ్లో. సరే, వాళ్ళు సారీ చెప్పారు. సారీ చెప్పిన తర్వాత అంతటితో ఆ యొక్క ఇష్యూని అణచేయాలి. అణచకుండా దాన్ని పెద్ద ఎత్తున ఇంకా ఉద్యమాలని, నిరసనలని, ఈ విధంగా ఆస్తులు విధ్వంసం చేసే విధంగా ఇంకా అక్కడ దాకా చర్యలు వెళ్తున్నాయి అంటే, ఇంకా ఇప్పుడు వాడు కిరాకార్పి మాట్లాడిన మాటలు తీసుకున్నా, లేదు వాడు ఎవడు, వాడు ఒక రాజానా ఎవడు దున్నపోతుగాడు మాట్లాడిన మాటలు తీసుకున్నా, సీమరాజా, ఆ సీమరాజా గాడు మాట్లాడిన మాటలు తీసుకున్నా, లేదు ఈ పచ్చ ఛానల్లో మాట్లాడుతున్న మాటలు తీసుకున్నా, లేదు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు, లోకేష్ గారు మాట్లాడినారు చూడండి, ముండల్ని మింగడానికి పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే విదేశాల్లో వ్యభిచారం ఉంది అన్నట్టే కదా చెప్పాడు. మరి అక్కడ విదేశాల వాళ్ళకు తెలుగు రాలేదు కాబట్టి వాళ్ళు నిరసనలు తెలపల. వాళ్ళకి కనుక తెలుగు వచ్చుంటే ఖచ్చితంగా ఇంకా అక్కడ ఉండేటోళ్ళు కూడా వచ్చి డైరెక్ట్గా ఇంకా ఈనాడు, ఆనాడు, ఏవైతే ఆంధ్రజ్యోతి, TV5, మహా టీవీ ఈ ఛానల్స్ అన్నీ పగలగొట్టేటోళ్ళే కదా, ఆస్తులు నష్టం చేసే వాళ్ళే కదా. ఇంకా ఫారెనర్స్ ఎందుకన్నా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారంటే ముండలు మింగడానికి వెళ్ళాడు అంటే మరి అంత పెద్ద సిటీలో మరి అంత వ్యభిచారులు ఉన్నారనా ఆయన అనడము?
ఇంక ఏ ఉద్దేశంతో అన్నారు లోకేష్ గారు? ఇటువంటి మాటలు ఒకటే అన్నారా? ఎన్నో అన్నారు. ఇంకా మళ్ళీ అంటారు సారీ చెప్తే సరిపోతుందా, ఖండించనే లేదు అనేసి అంటున్నారు. మరి ఇప్పుడు రేణుకా చౌదరి మాట్లాడిన మాటల్ని ఆయన అభ్యంతరం చెప్పారు. ఎవరు? పాపం పేరెన్నికగాన మూతిగాడు అభ్యంతరం వ్యక్తపరిచినంత మాత్రాన మరి ఆ మాట మరి మీ లెక్కకే వద్దాము, అభ్యంతరం వ్యక్తపరిచినంత మాత్రాన మరి ఆ మాట అనేది సర్క్యులేట్ అయింది కదా, అయింది కదా. మరి అది కూడా మాకు పెయిన్ ఇచ్చింది కదా మా నాయకుడిని అంటే. మరి మా యొక్క మనోభావాలు దెబ్బతిని మరి రేపటి నుంచి మేము TV5 మరి TV5 ఆఫీస్కి వచ్చేసేసిందును మేము పగలగొడితే అవుతుందా? ఆస్తి విధ్వంసం చేసే విధంగా TV5 studio మీద దాడి చేస్తే అవుతుందా? అలా కాదు కదా, లా అండ్ ఆర్డర్ అంటే అది కాదు కదా. ఆలోచించాలి జనాలు. మరి సారీ చెప్తే అయిపోతుందా, ఖండిస్తే సరిపోయేది కదా అనేసి అంటే ఇప్పుడు ఆయన ఖండించారని మేము ఊరుకోవాలా? ఆ మన్నది ఆ లైవ్లో, ఆ మూతిగాడి లైవ్లో ఆ యొక్క బోకుది, ఆ బోకుది అన్నప్పుడు మా మనోభావాలు దెబ్బతిని మరి మేము కూడా ఈ ఆవేశంతో వెళ్ళి మా నాయకుడిని అంటావా ఇటువంటి మాటలు అని చెప్పి TV5 ఆస్తులు విధ్వంసం చేస్తే మరి మీ పరిస్థితి ఏంది? చేయలేకనా? కాదు. లా అండ్ ఆర్డర్ అంటే గౌరవం, ప్రజాస్వామ్యం మీద మాకున్న నమ్మకము, మాకున్న బాధ్యత, ఇది ఆలోచించుకోగలగాలి కదా. చూద్దాం రాబోయే కాలంలో కాలం ఏం సమాధానం చూపుతుంది అనేది ఖచ్చితంగా వేచి చూద్దాం. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.